Hello, hi. One more interview question. Write a program to find quotient and remainder for A by B. A by B అంటే మనకిచ్చిన inputs A and B without using the modulus symbol and the divider. ఈ టూ సింబల్స్ యూజ్ చేయకుండా మనము A by B అనేది ఎలా ఫైండ్ అవుట్ చేయొచ్చు. So think once, if anyone in know please comment. And next మనకి ఇక్కడ ఇచ్చిన ఇన్పుట్స్ ఏంటి, int a is equal to 26, int b is equal to 3. And ఇక్కడ మనకు కావాల్సిన అవుట్పుట్స్ ఏంటండి, కోషియంట్ అండ్ రిమైండర్. సో అవి కూడా ఇంటీజరే కదా. So int quotient equal to ఎలా ఇనిషియలైజ్ చేసుకోవాలి, 0. ఫస్ట్ మనకి స్టార్టింగ్ తెలీదు, 1 by 1 find out చేస్తాం. సో రిమైండర్, నేను రిమైండర్ ఈక్వల్ టు ఏ తీసుకుంటున్నాను, ఏ వాల్యూ అనేది రిమైండర్కి అసైన్ చేస్తున్నాను. సో ఇక్కడ ఇంట్ తీసుకోవాలి ఇక్కడ. సో ఎర్రర్ వచ్చింది కదండి. సో నేను ఏంటి డైరెక్ట్ రిమైండర్లో ఏ వాల్యూని అసైన్ చేశాను. సో ఇక్కడ మనం డేటా టైప్ తీసుకోవాలి, అందుకే మనకి ఇక్కడ ఎర్రర్ వచ్చింది. సో ఈ ప్రాసెస్ ఎలా చేయాలి అంటే రిపీటెడ్ సబ్ట్రాక్షన్ చేయాలండి. సో లిజన్ కేర్ఫుల్లీ, మీరు కొంచెం మిస్ అయినా ఇది మీకు అర్థం అవ్వదు. So some people are know but listen. So ఇక్కడ ఏంటంటే మనకి ఫస్ట్ రిపీటెడ్ సబ్ట్రాక్షన్స్ అన్నాను కదా అండి. సో ఎలా చేస్తానంటే ఏని బిని తీసుకొని ఇక్కడ సబ్ట్రాక్షన్ అనేది చేస్తాను. సో ఏ వాల్యూ ఎంత, 26 మైనస్ 3 ఎంత వస్తుందండి మనకి, 23. అండ్ మైనస్ 3 ఎంత వస్తుందండి, equal to 20 minus 3 equal to 17 minus 3 equal to 14 minus 3 equal to 11 minus 3 equal to 8 minus 3, 8 minus 3 equal to 5.
5 minus 3 equal to 2. మనకి ఎంత అండి? రిపీటెడ్ సబ్ట్రాక్షన్ చేస్తే 2 వచ్చింది. ఈ 2 is the remainder value. So మనకి ఇక్కడ అవుట్పుట్లో ఏమి ఇచ్చారు? Remainder equal to 2. So మనం రిపీటెడ్ సబ్ట్రాక్షన్ చేస్తే మనకి ఎంత వచ్చిందండి? Remainder 2. Then how many, ఎన్నిసార్లు మనం ఇది చేసాము? ఇక్కడ 26 minus 3, 1 2 3 4 5 6 7 8 వచ్చిందా అండి మనకి? ఎన్ని టైమ్స్ అది రిపీట్ చేసాము? 8 times. So that is the quotient. So ఇది మనం కోడింగ్లో ఎలా రాసుకోవాలి అనేది ఇక్కడ మనకు వచ్చిన ఒక చిక్కు. సో దానికి నేను ఇక్కడ ఏం తీసుకున్నానంటే వైల్ లూప్ తీసుకుంటాను. వైల్ లూప్ తీసుకోవచ్చు, ఫర్ లూప్ తీసుకోవచ్చు. సో మనకి ఇక్కడ ఆల్రెడీ మనకి 8 టైమ్స్ మనం రిపీట్ చేయాలి లూప్ని అనేది మనకు తెలిసింది. అది ఫర్ లూప్ యూజ్ చేసినప్పుడు నేను అది కూడా వీడియో పెడతాను. సో ఇప్పుడు వైల్ లూప్తో ఎలా తీసుకోవాలి అనేది చూద్దాం. సో ఇక్కడ కండిషన్ ఏం రాసుకోవాలి, మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది ఏంటి? రిమైండర్. రిమైండర్ ఫైండ్ అవుట్ చేయాలి, కోషంట్ ఫైండ్ అవుట్ చేయాలి. కోషంట్ ఎప్పుడు వస్తుంది? నెంబర్ ఆఫ్ ఇటరేషన్స్ అనేది కోషంట్. సో దాన్ని ఏంటి, 1 by 1 1 by 1 అనే ఇటరేషన్ని ఇంక్రిమెంట్ చేస్తుంటే కోషంట్ వస్తుంది. సో మనకు వైల్ లూప్లో కోషంట్ కండిషన్ అవసరమా? So no need. So మనకి ఇంకా నెక్స్ట్ ఏమున్నది? రిమైండర్. సో ఇక్కడ మనం రిమైండర్ కండిషన్ రాసుకోవాలి. రిమైండర్ని బేస్ చేసుకొని కండిషన్ రాసుకోవాలి. రిమైండర్ ఇక్కడ ఏం రాస్తున్న condition? Greater than 2. Remainder greater than 2 అని ఎందుకు రాసాను నేను? Because ఎందుకంటే ఇక్కడ సపోజ్ ఇక్కడ 26 ఉందనుకోండి, 26 మైనస్ 3 ఎంత వచ్చింది మనకి? 23. So remainder 23. So నేను ఇక్కడ నెక్స్ట్ కండిషన్, ఇక్కడ నెక్స్ట్ స్టేట్మెంట్ రాసాక మీకు అర్థమవుతుంది. Remainder is equal to remainder minus b. ఇప్పుడు అర్థమవుతుంది మీకు. ఇక్కడ ఎంత మనకి first remainder equal to 26, 26 greater than 2, this condition is true. Condition true అయినప్పుడు ఇక్కడ ఏమవుతుంది? రిమైండర్ 26 మైనస్ 3 ఎంత వస్తుంది? 23. 23 అయినప్పుడు కండిషన్ ట్రూ అయినప్పుడు ఇక్కడ కోషెంట్ అనేది ఇంక్రిమెంట్, కోషెంట్ ఇంక్రిమెంట్.
కోషంట్ ఇంక్రిమెంట్ అవుతుంది. కోషంట్ ఇంక్రిమెంట్ అయిన తర్వాత సో నెక్స్ట్ ఇక్కడ కండిషన్ అయింది. కండిషన్ అయిపోయినాక స్టేట్మెంట్ ఇంక్రిమెంట్ అయింది. మనకి రిమైండర్ వాల్యూ ఎంత ఇక్కడ 23, 23 greater than 2, up to 5 greater than 2. So next remainder 2, 2 greater than 2, condition is false. Loop అనేది ఎగ్జిట్ అవుతూ ఉంటుంది. లూప్ అయితే ఎగ్జిట్ అయిపోయిన తర్వాత మనకు కావాల్సిన అవుట్పుట్ ఏంటి, అది కన్సోల్ ద్వారా రైట్ చేసుకోవాలి. కన్సోల్ డాట్ రైట్ లైన్ ఇక్కడ the quotient is enter the quotient and next console dot write line remainder is remainder. So again console dot read line. So ఒకసారి మనం దీన్ని సేవ్ చేసుకొని ఒకసారి స్టార్ట్ చేద్దాం ప్రోగ్రామ్. ఏమొస్తుందో అవుట్పుట్ చూద్దాం. చూసారా అంటే the quotient is 8, the remainder is 2. మనకు ఆన్సర్ వచ్చేసింది కదా అండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.